రాజశ్యామల దర్శనమే మహాపుణ్యం రాజశ్యామల అమ్మవారు హోమం చేసుకుంటేనే ఏదో అయిపోతు అని తెలిసి తెలియని బ్రాహ్మణులు చెప్పిన అమాయక ప్రజలు విన్నా అలా జరిగి అలా జరిగిపోదు దీనికి ఉపాసనా బలముండాలి దివ్యమైన శక్తి కలిగిన హృదయం ఉండాలి ఆ భగవతి కృపచేత ఒక జన్మ తీసుకుని ఆ తల్లిని ప్రచారం చేసే ఒక వ్యక్తిని పుట్టించాలి అమ్మవారు అటువంటి రాజశ్యామల అమ్మవారిని ప్రచారం చేయించడానికే ఈ విశాఖ శ్రీ శారదా పీఠాధిపతిగా నన్ను పుట్టించింది అమ్మవారిని అనుకుంటున్నా తొమ్మిది నెలలు అందరిలాగే తల్లి గర్భంలో దాగి ఉన్న పిండమిది అటువంటి పిండము కేవలం రాజశ్యామల అమ్మవారి యొక్క ఉపాసనా శక్తితో ఈ పీఠంలో పీఠాధిపతిగా ఉంటూ ఎన్నెన్నో కార్యక్రమాలు దైవిక కార్యక్రమాలే కాదు ఆధ్యాత్మిక కార్యక్రమాలే కాదు మానవ సమాజానికి ఉపయోగపడే అనేక కార్యక్రమాలు మాతో ఇంత సుదీర్ఘంగా అవిశ్రాంతంగా చేయిస్తుంది అంటే నిజంగా చేస్తే వేలాది పరపతి కాలము ఉన్న పీఠం కాది కానీ అమ్మవారి యొక్క అనుగ్రహం చేత పుట్టిన పీఠం ఈ శ్రీ శారదా పీఠం కొడుకు కష్టపడి సంపాదించే ఆస్తికి ఎంత విలువ ఉంటుందో పూర్వీకులు ఇచ్చిన ఆస్తికంట తపశక్తితో సంపాదించిన ఏకైక పీఠం విశాఖ శ్రీ పీఠం గుట్టి నమ్మకాలతో ఒక హోమం చేతే అమ్మవారిని ఆరాధిస్తే ఏదో అయిపోతుందని కాదు ఇక్కడ అమ్మవారిని దర్శిస్తే చాలు ఇక్కడ ఏ వ్యక్తిని అడిగినా ఇక్కడ మా వాచ్మేన్ అడిగినా ఇక్కడ ఉన్న మా అర్చకులను అడిగినా ఎవరు అడిగినా ఈగా దోమ ఉన్న గోవులు ఎవరిని అడిగినా పొద్దుటి నుంచి మూడు గంటల నుంచి ఇక్కడ ఉన్న పీఠాధిపతులు ఏం చేస్తారు పూస గుచ్చినట్టు మూడు గంటల నుంచి ఎంత అనుష్ఠానంలో ఉంటారో ప్రతి ఒక్కరూ చెబుతారు ఒక సిస్టమేటిక్ గా ఒక పద్ధతిగా పొద్దున్న మూడు గంటల నుంచి రాత్రి ఎందిన్నారా తొమ్మిది గంటల వరకు జ్ఞానము లేదా ఉపాసనలో ఉండే ఏకైక పీఠం ఏదైనా ఉంది అట్టి విశాఖ శారదా పీఠం